ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏంటంటే స్కూల్ పేరెంట్స్, టీచర్స్ ఆత్మీయ సమావేశం. ఈ సమావేశాన్ని ఇట్లా ఏర్పాటు చేస్తే బాగుండని గతంలో నేను అనుకున్నాను. కానీ అది ఇలా కార్యరూపం దాల్చినందుకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి NATIONAL NAVA KRANTHI PARTY తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకు అంటే మనం స్కూల్కి పంపించిన తర్వాత పాఠాలు చెప్పే బాధ్యత గురువులదైతే వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళ యొక్క బిహేవియర్ ఏ రకంగా ఉంటుందని పేరెంట్స్గా మనకి కొంత తెలుసు. వాళ్ళని ఒక సక్రమైన మార్గంలో పెట్టడానికి ఈ యొక్క కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇట్లాంటి కార్యక్రమాల ద్వారా ఏంటంటే మన యొక్క పిల్లల్ని ఏ రకంగా మనం అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాలని ఒక అవగాహన పరస్పరం టీచర్స్ మనం కూర్చొని మాట్లాడుకున్నప్పుడు వస్తుందని ఇంతటి కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించినందుకు ఈ కస్తూర్బా స్కూలు యాజమాన్యానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక విద్యార్థులకి నేను ఒక సలహా ఇస్తున్నామ్మా. నేను కూడా ఒకప్పుడు మీలాగనే ఇట్లానే ప్రభుత్వ పాఠశాలలో అంటే హాస్టల్లో ఉండి చదువుకొని ఒక పొజిషన్కి వచ్చాను. నాకు ఫస్ట్ కాడి నుంచి నాకు రాజకీయాలు అంటే ఇష్టం. దానికోసం నేను ఒక పార్టీని పెట్టుకున్నాను. అది మీ అందరి ముందు మొట్టమొదటిగా చెబుతున్నాను. అట్లాగనే మీకు కూడా ఒక లక్ష్యం అనేది ఉండాలి. ఆ లక్ష్యం అనేది ఉన్నప్పుడు మన అడుగులు మొత్తం కూడా లక్ష్యం అయిపోతాయి. అది మనం ఎప్పుడు విజయం సాధిస్తాం అనేది పక్కన పెడితే, లక్ష్యం అనేది ఎంత బలంగా ఉంటే మన విజయం కూడా అంత సులువుగా చేరుకుంటామని చెప్పేసి మీ అందరికీ సూచిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి స్కూల్ యాజమాన్యానికి మరి ఒకసారి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై భారత్.
విలువైనటువంటి సమాచారాన్ని.